Hello everyone, welcome back to our channel. So let's make సింపుల్గా పాస్తా రెసిపీ అండి. ఇది పిల్లల బాక్స్లో పెట్టొచ్చు, లేదా ఈవినింగ్ స్నాక్స్ కింద పెట్టొచ్చు, లేదా ఎప్పుడన్నా ఆకలి వేస్తుంది అనిపిస్తే ఇలా సింపుల్గా పాస్తా ప్యాకెట్ రెడీగా ఉంటే ఇలా ప్రిపేర్ చేసేసుకోవచ్చండి. సో ఇక్కడ మనం ఒక గిన్నె తీసుకొని వాటర్ యాడ్ చేసి పాస్తాని కుక్ చేసుకుంటున్నామండి. సో అది కుక్ అయ్యే లోపల ఒక కడాయిలో కొంచెం ఆయిల్ యాడ్ చేసుకొని ఉల్లిపాయలు సన్నగా తరిగి పెట్టుకున్నాం, అది ఇందులోకి యాడ్ చేసుకొని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలి. అండ్ మనం బిఫోర్ బీట్రూట్ చీజ్ పాస్తా కూడా అప్లోడ్ చేయడం జరిగిందండి. ఆ లింక్ కింద డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాము, please do check that. And ఇక్కడ టమాటోస్ని పేస్ట్ చేసుకుని పెట్టుకున్నాం అది, అండ్ కొంచెం ఉప్పు యాడ్ చేసుకొని ఇది మొత్తం బాగా కుక్ అవ్వనివ్వాలి. ఇది ఇలా ఫ్రై అయిన తర్వాత మూత పెట్టుకొని ఒక 2-3 నిమిషాలు మరగనివ్వాలండి. సో ఇక్కడ చూస్తున్నారు కదా, ఇలా కుక్ అవుతా ఉంది. ఇలా కుక్ అవుతున్నప్పుడు మనం ఏమవుతుందంటే మన పాస్తా కూడా ఇదంతా అయ్యే లోపల మన పాస్తా కూడా కుక్ అయిపోతూ ఉంటది. సో పక్కన గిన్నెలోకి తీసుకొని వాటర్ మొత్తం పర్ఫెక్ట్గా డ్రైన్ అవుట్ చేసుకొని పెట్టుకోవాలండి. అది అలా పక్కన పెట్టుకున్న తర్వాత ఈ ఫ్రై అయిన ఈ టమాటో మిశ్రమంలోకి మనం ప్రిపేర్ చేసుకున్న పాస్తాని యాడ్ చేసుకుందాము. ఇది యాడ్ చేసుకునే ముందు మనం ఇందులో చాలా కొద్దిగా కారం యాడ్ చేసుకుంటున్నాం అండ్ కొంచెం జింజర్ పౌడర్ చాలా కొంచెం యాడ్ చేసుకుంటున్నాము. తర్వాత ఇందులోకి పాస్తా మిక్స్ అనేది అయితే కొనుక్కోవడం జరిగింది, అది కొంచెం యాడ్ చేసుకొని కొంచెం ఆరిగానో యాడ్ చేసుకుంటున్నాము. ఆరిగానో are mix herbs అండి, రెండిట్లో ఏదైనా వాడచ్చు. అండ్ తర్వాత కొద్దిగా బ్లాక్ సాల్ట్ చాలా కొంచెం యాడ్ చేసుకొని ఇప్పుడు మొత్తం కలిసిలాగా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత కొంచెం టమాటో సాస్. ఇలా ఒకసారి చేసి పెట్టండి, పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. అండ్ బీట్రూట్ చీజ్ పాస్తా కూడా పెట్టామండి, అదైతే నెక్స్ట్ లెవెల్ ఉండింది. ఆ రెసిపీ కింద డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తామండి, please to check it out. ఇలా ఫ్రై అయిన తర్వాత మనం నీట్గా బాయిల్ చేసుకుని డ్రైన్ అవుట్ చేసుకుని పెట్టుకున్న పాస్తాని ఇందులోకి యాడ్ చేసి మొత్తం కలిసేలాగా బాగా పర్ఫెక్ట్గా ఈ టమాటోస్ అంతా ఈ పాస్తాకు పట్టి మొత్తం కలిసేలాగా బాగా మిక్స్ చేసుకొని పక్కన పెట్టేసుకుందామండి. అంతేనండి, సింపుల్గా మనం ఇక్కడ పాస్తాని అయితే కలిపేసుకొని రెడీగా పెట్టేసుకున్నాము. తర్వాత ఇది బాక్సెస్లోకి సర్వ్ చేసుకొని లేట్గా తినే లెక్క అయితే హాట్ ప్యాక్లో పెట్టేసుకుంటే అయిపోయిందండి. సింపుల్ రెసిపీ. ఇలా మన పిల్లల బాక్సెస్లో కూడా ఒక రెసిపీ అయిపోయినట్టే. అండ్ ఈవినింగ్ స్నాక్స్ కింద కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. If you found this pasta recipe useful and informative, please do like, share, comment and don't forget to subscribe to our channel. And more pasta recipes ఎలాంటివి కావాలో కింద కమెంట్ చేయండి, will definitely try it out and post చేస్తాము. ఎక్స్ట్రా బాక్స్ కొంచెం ఫ్రెండ్స్ కూడా తింటారు కాబట్టి వాళ్ళ కోసం ఎక్స్ట్రా బాక్స్ ప్యాక్ చేయాల్సి వచ్చింది. సో ఇదండి వాటి సింపుల్ అండ్ టేస్టీ రెసిపీ. మీకు నచ్చింది అనుకుంటున్నాను. If you like it, please do like, share, comment and don't forget to subscribe to our channel. And మీ నేబర్స్కి ఫ్రెండ్స్కి షేర్ చేయండి. And don't forget to try this recipe. Have a great time.